Welcome to KR Engineering and Career Guidance YouTube channel. మా KR Engineering and Career Guidance YouTube channel చూస్తున్న వ్యూయర్స్ అందరికీ స్వాగతం. KR Engineering and Career Guidance YouTube ఛానల్ని గత 2 సంవత్సరాలుగా ఆదరిస్తూ ఉన్నారు. మా వాట్సాప్ గ్రూప్ని 5 సంవత్సరాలుగా ఆదరిస్తూ ఉన్నారు. మరి ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకునే వారు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, వీడియోస్ తప్పకుండా ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్కి షేర్ చేయండి. మరి ఇవే కాకుండా కేఆర్ పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్స్ ఉన్నాయి. ఈ పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్స్లో కూడా మీరు జాయిన్ అయ్యి ఈ సంవత్సరం ఇంజనీరింగ్ సంబంధించిన అన్ని కౌన్సిలింగ్ పూర్తయ్యేంత వరకు మా యొక్క గైడెన్స్ను యూటిలైజ్ చేసుకోండి. పర్సనల్ మెంటర్షిప్ కావాల్సిన వారు డిస్క్రిప్షన్లో ఇచ్చిన నా ఫోన్ నెంబర్ ద్వారా సంప్రదించవచ్చు. పూర్తిగా మీకు త్వరలో జరగబోయే ఎంసెట్ కౌన్సిలింగ్పై కానీ, లేదా జోసా ఆల్రెడీ కంప్లీట్ అయింది, సీశాబ్ కౌన్సిలింగ్ కానీ, కామెడీకే కానీ, మిగతా అన్ని ప్రైవేట్ యూనివర్సిటీలకు సంబంధించిన కౌన్సిలింగు, ఎంసెట్, బిట్సాట్ లాంటి అన్ని కౌన్సిలింగ్పై మీకు పూర్తి అవగాహన పెంపొందించి మీకు పర్సనల్గా వెబ్ ఆప్షన్స్ అందించడం జరుగుతుంది. మరి ఈరోజు మనకు అప్డేట్ ఏంటంటే, నిన్న మనం కొంత మార్పు చూసాం. జోసా షెడ్యూల్లో ఆల్రెడీ మనకు రౌండ్ 1 కంప్లీట్ అయిపోయింది. మరి దానికి సంబంధించి షెడ్యూల్ని మళ్ళీ రీషెడ్యూల్ చేసి ఉన్నారు. ఈ కొత్త షెడ్యూల్ గురించి ఒకసారి డిస్కస్ చేద్దాం. జోసా షెడ్యూల్ మారింది. ఇంకా గుడ్ న్యూస్ ఏంటంటే, ఎవరైతే మొదటి రౌండ్లో మీకు సీట్ వచ్చి యాక్సెప్టెన్సీ చేయని వారు ఎవరైనా ఉంటే మీకు ఎల్లుండి అంటే 22వ తేదీ వరకు సాయంత్రం 5 గంటల వరకు మీకు సీట్ యాక్సెప్టెన్సీ ఫీ చెల్లించడానికి మరియు డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయడానికి సమయం ఉంది. కాబట్టి ఎవరైనా మిస్ అయిన అభ్యర్థులు ఉంటే, చాలామంది గ్రూప్లో లేని వాళ్ళు నాకు ఒక 3-4 మెంబర్స్ ఫోన్ చేశారు, మరి అవకాశం ఉందా అంటే ఇప్పుడు వాళ్ళకి మళ్ళీ అవకాశం వచ్చేసింది. కాబట్టి ఇదొక మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. కాబట్టి ఎల్లుండి లోపు మీరు ఫీజు పే చేయని వాళ్ళు మరి ఖచ్చితంగా మీకు ఏ సీట్ వచ్చినా ఖచ్చితంగా యాక్సెప్ట్ చేయండి. ఎందుకంటే ఫర్దర్ రౌండ్స్కి వెళ్ళాలంటే యాక్సెప్టెన్సీ కంపల్సరీ. కాబట్టి ఫీజు చెల్లించి ఫస్ట్ రౌండ్లో సర్టిఫికేట్ అప్లోడ్ చేసుకోవాల్సిందే కోరడం జరుగుతుంది. సీట్ వచ్చిన వాళ్ళు, సీట్ రాని వాళ్ళు ఫర్దర్ రౌండ్స్ కోసం వెయిట్ చేయాల్సిందిగా కూడా కోరడం జరుగుతుంది. మరి ఏదో ఫస్ట్ రౌండ్లోనే సీట్ రాలేదని డిసప్పాయింట్ అయ్యి ఎట్టి పరిస్థితుల్లో జోసా నుంచి ఎగ్జిట్ అవ్వద్దు. చివరి రౌండ్ వరకు వెయిట్ చేయండి. ఖచ్చితంగా మీకు సీట్ వచ్చే అవకాశం ఉంటుంది. ఆల్రెడీ వచ్చిన వాళ్ళకు మెరుగైన సీట్ వచ్చే అవకాశం ఉంటుంది, రాని వాళ్ళకు ఏదో ఒక సీట్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి up to 6th round compulsory aspirants wait చేయాలని కోరుతూ, మరి ఈ జోసాకు సంబంధించి సెకండ్ రౌండ్ మనకు 25th 25 జూన్న సాయంత్రం 5 గంటలకి సెకండ్ రౌండ్ సీట్స్ అలాట్మెంట్స్ అవుతాయి. మరి రెండవ రౌండ్లో సీట్ పొందిన వాళ్ళు మళ్ళీ సేమ్ యాక్సెప్టెన్సీ ఫీజు చెల్లించి డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయడానికి 29th June వరకు సమయం ఉంది. మళ్ళీ చూడండి, 25thన సెకండ్ రౌండ్ అలాట్మెంట్స్ వస్తే 25th to 29th వరకు మీరు ఫీజు చెల్లించే అవకాశం ఉంది. మరి దానికి సంబంధించి క్వైరీస్ ఏమైనా ఉంటే ఆ క్వైరీస్ రిజర్వేషన్ చేసుకోవడానికి కూడా మీకు 1 ఆగస్టు వరకు సమయం ఉంది సెకండ్ రౌండ్ వాళ్ళకు. నెక్స్ట్ థర్డ్ రౌండ్ వచ్చేసి మనకు జూలై 2 మార్నింగ్ 10 గంటలకి మీకు జోసా మూడవ రౌండ్ ఫలితాలు వస్తున్నాయి. మరి దీంట్లో సీట్లు వచ్చిన వాళ్ళు, జోసా థర్డ్ రౌండ్లో వచ్చిన వాళ్ళు జూలై 2 నుంచి 4లోగా మీరు ఫీజు పే చేసి డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయవచ్చు. మరి మీకేమైనా క్వైరీస్ ప్రాబ్లమ్స్ ఉంటే మీకు జూలై 5లోగా మీరు వాటిని రిజాల్వ్ చేసుకోవచ్చు. తర్వాత ఫోర్త్ రౌండ్ వచ్చి జూలై 6వ తారీఖున సాయంత్రం 5 గంటలకు అలాట్మెంట్స్ రాబోతున్నాయి. ఫోర్త్ రౌండ్లో అలాట్ అయిన వాళ్ళు జూలై 6 నుంచి జూలై 9 సాయంత్రం 5 గంటల వరకు మీరు ఫీజు చెల్లించడానికి కానీ డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయడానికి కానీ సమయం ఉంటుంది. కాబట్టి మరి మీకేమైనా క్వైరీస్ ఉంటే 10th July లోపు మీరు రిజాల్వ్ చేసుకోవచ్చు ఫోర్త్ రౌండ్ వాళ్ళు. నెక్స్ట్ ఫిఫ్త్ రౌండ్కి సంబంధించి వీళ్ళు 11th July 11వ తేదీన అలాట్మెంట్స్ జరుగుతాయి. వీళ్లకు ఫీజు చెల్లించడానికి జూలై 14th వరకు టైం ఉంది. జూలై 14th evening వరకు సమయం ఉంది. వీళ్ళు ఏమైనా క్వైరీస్ ఉంటే జూలై 15th లోగా వీళ్ళు వాటిని రిజాల్వ్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. చివరి రౌండ్ 6th, ఇది మనకు జూలై 16న చివరి రౌండ్ ఫలితాలు రాబోతున్నాయి. మరి ఇక్కడ మీరు ఫీ పే చేయడానికి 16న మనకు అలాట్ అయితే 20వ తారీఖు జూలై 20 వరకు కూడా మీరు సర్టిఫికేట్లు అప్లోడ్ చేయడం కానీ లేదా ఫీ పే చేయడం కానీ చేయొచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఏమైనా రిజల్యూషన్స్ ఉంటే 21 జూలై వరకు మీరు అప్డేట్ చేసుకోవచ్చు. తర్వాత మళ్ళీ మనకు ప్రతి రౌండ్లో కూడా మీకు విత్డ్రా అవ్వడానికి అవకాశం ఇచ్చున్నారు డేట్స్. ఏదైతే మనం ఫీజు చెల్లించే డేట్స్లోనే విత్డ్రా కూడా కావచ్చు, ఎగ్జిట్ అవ్వచ్చు దానిలోంచి. మరి చివరికి 6th round కూడా మీకు నచ్చిన సీట్ రాకపోతే జూలై 16 నుంచి జాగ్రత్తగా వినండి, జూలై 16 నుంచి 22 వరకు మాత్రమే మీరు జోసా నుంచి విత్డ్రా అయ్యే అవకాశం ఉంటుంది. మీరు జోసా నుంచి విత్డ్రా అయితే మీకు 5,000 రూపాయలు మీరు కట్టిన ఫీజులో నుంచి డిడక్షన్ చేసి మిగతావి మీకు రీఫండ్ అవుతాయి. ఈ విషయం గమనించండి. జూలై 16 to 22 మధ్యలోనే మీరు విత్డ్రా చేసుకోవాల్సి ఉంటుంది, చివరి రౌండ్ వరకు వెయిట్ చేసిన వాళ్ళు కూడా సీట్ నచ్చకపోతే. నెక్స్ట్ మరి ఆల్రెడీ సీట్ నచ్చి ఫైనల్ చేసుకున్న వాళ్ళు జూలై 23 నుంచి 27 మధ్యన పిఏఎఫ్ చెల్లించాలి, పార్షియల్ అమౌంట్ ఫీజు. ఆల్రెడీ మనం ఎస్ఏఎఫ్ చెల్లించాం, సీట్ యాక్సెప్టెన్స్ ఫీజు ఆల్రెడీ 30,000. జనరల్గా జనరల్ అభ్యర్థులు, ఓబీసీ, ఓబీసీ ఎన్సీఎల్ వాళ్ళు లేదా ఈడబ్ల్యూఎస్ వాళ్ళు చెల్లించున్నారు. మిగతా వాళ్ళు 15,000 మీరు ఎస్ఏఎఫ్ సీట్ యాక్సెప్టెన్స్ ఫీజు చెల్లించున్నారు. ఇప్పుడు చివరిలో 6th round తర్వాత జూలై 23 నుంచి జూలై 27 వరకు ఖచ్చితంగా మీరు పిఏఎఫ్ పార్షియల్ అమౌంట్ ఫీజు చెల్లించాలి. ఇది ఓపెన్ కానీ ఈడబ్ల్యూఎస్ కానీ లేదా ఓబీసీ నాన్ క్రిమినల్ వాళ్ళైతే ఈడబ్ల్యూఎస్ వాళ్ళు కానీ వీళ్ళు ఈ కేటగిరీ వాళ్ళు 45,000 పీఏఎఫ్ చెల్లించాలి. మిగతా వాళ్ళు 20,000 పీఏఎఫ్ చెల్లించాల్సిన అవసరం ఉంటుంది. అంటే ఓవరాల్గా మీ ఫీజు వచ్చేసి 45 + 30 75,000 మీకు ఫీజు కట్టినట్టు అవుతుంది. పీఏఎఫ్ ఖచ్చితంగా చెల్లిస్తేనే మీకు సీటు ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా మీరు పీఏఎఫ్ చెల్లించాలి, partial amount fee after 6th round. తర్వాత ఐఐటి వాళ్ళు ఆల్రెడీ 6th రౌండ్లో వీళ్ళు ఐఐటి ఖచ్చితంగా కావాల్సిన వాళ్ళు 5th round వరకు ఎగ్జిట్ అవ్వాల్సి ఉంటుంది. 6th రౌండ్కి వచ్చారంటే ఖచ్చితంగా పోయి డైరెక్ట్ ఐఐటి పోయి జాయిన్ అవ్వాల్సి ఉంటుంది. కానీ ఎన్ఐటి ప్లస్ సిస్టమ్ వాళ్ళు అంటే ఎన్ఐటి, ట్రిపుల్ IT, GFTI వాళ్ళు ఇమీడియట్గా ఏదైతే మనకు జూలై 27th వరకు వాళ్ళకు పీఏఎఫ్ కట్టున్నారో ఈ తర్వాత కట్టిన తర్వాత వెంటనే వాళ్ళకు సీశాబ్ రౌండ్ ఉంటుంది. సీశాబ్ రౌండ్ అయిపోయిన తర్వాత మనకి ఆగస్టు సీశాబ్ కూడా మనకు 24th నుంచే స్టార్ట్ అవుతుంది. మరి తర్వాత ఆగస్టు 20 నుంచి 23 మధ్యన పాత గతంలో వచ్చిన షెడ్యూల్ ప్రకారం టోటల్గా సీశాబ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఆగస్టు 20 నుంచి 23 మధ్యలో ఎన్ఐటి, ట్రిపుల్ IT, జిఎఫ్టీఐలో సీట్ వచ్చిన వాళ్ళు ప్రత్యక్షంగా కాలేజీకి వెళ్ళి జాయిన్ అయ్యాల్సి ఉంటుంది. దానికి సంబంధించి మళ్ళీ షెడ్యూల్ రీషెడ్యూల్ రావచ్చు మనకు డైరెక్ట్ ఫిజికల్ జాయినింగ్ కోసం. ఐఐటి వాళ్ళకు సెపరేట్గా ఏఐటి, ఐఐటికి సంబంధించి వీళ్ళకి 6th round కాగానే డేట్స్ వచ్చేస్తాయి. మీకు డేట్ వచ్చిన రోజు నేరుగా మీరు ఐఐటికి వెళ్ళి ఐఐటి వాళ్ళు పీఏఎఫ్ చెల్లించాల్సిన అవసరం, డైరెక్ట్ పోయి మీరు పీఏఎఫ్ అక్కడ కట్టేయచ్చు, మీరు డైరెక్ట్ ఫీజు కట్టేయచ్చు ఐఐటికి వెళ్ళి డైరెక్ట్. ఇది మనకు జోసా న్యూ షెడ్యూల్కి సంబంధించిన సమాచారం. Thank you one and all.